మా హయాంలో దిగ్గజ తెలంగాణ మీ వల్లే దివాలా. ఏ సర్వేలు నివేదికలు చూసినా ఇది సుస్పష్టం. వడ్డించిన విస్తరిలా కాంగ్రెస్కు అప్పగించినాం. ఎట్లున్న రాష్ట్రం ఎట్లయిందో అందరికీ తెలుసు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ పదమే కనబడలేదు. అయినా కాంగ్రెసు కిక్కురుమనట్లేదేం కేటీఆర్. నిన్న కేటీఆర్ ఒక గంట గంటన్నర పాటు పాయింట్ టు పాయింట్ ఏ మాత్రం మిస్ కాకుండా ఎక్కడ కూడా ఒక అడుగు ముందరికేసి ఒక అడుగు వెనకకేసి మాట్లాడకుండా పాయింట్ టు పాయింట్ మాట్లాడిండు. అక్కడ ముఖ్యమంత్రి కూర్చున్నాడు ఎదురుగా, ఇక కూర్చోబెట్టి చెంపలు వాయించినంత పనిచేసి నిన్న కేటీఆర్. చెన్నై పోయిన దగ్గర నుంచి వెళ్ళి 9 సంవత్సరాల దగ్గర నుంచి వెళ్ళి మొత్తం ప్రింట్ టు ప్రింట్ మాట్లాడిండు. అప్పులకు కట్టేది 2755 కోట్లు, చెప్పేది 7000 కోట్లు. బడ్జెట్లో మిగులు, మాటల్లో దివాలా. ఏంది ఏది నిజం? ఏమన్నాడు? రవీంద్ర భారతికి పోయేమో ఏడుపులు ఏడుతావు. ఏం ఏడుపులు ఏడుతావు? మనకి అప్పు ఎవడు ఇస్తలేడు, మనల్ని చూస్తే ఎవడు అప్పు ఇస్తలేడు, ఏం చేయాలి, ఎట్లా అభివృద్ధి చేయాలి అంటున్నావు. ఇక్కడికి శాసనసభకు వచ్చేమో ఏమంటున్నావు? 1,50,000 కోట్ల అప్పు తెచ్చినా అంటున్నావు. ఇది ఎట్లా సాధ్యమైంది మరి? మనల్ని చూస్తే వాడు నమ్ముతలేడు అంటున్నావు. నమ్మనోళ్ళు నీకెట్లా 1,50,000 కోట్లు ఇచ్చిండ్రు ఈ 15 నెలల్లో అని అదొక మాట మాట్లాడిండు. కేంద్ర ప్రభుత్వ అన్యాయాలపై ఎందుకు ప్రశ్నించలేరు? అయితే ఇదే మొన్న దక్షిణాదిన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది కదా, అక్కడ పోయినప్పుడు నీవంటే అది కేటీఆర్ మాటల్లోనే ఇందాం, ఎందుకంటే మనం చెప్పడం కంటే మంచిగా మాట్లాడు.
33% కాదు 36% ఇవ్వచ్చు అని చెప్పింది. ఎందుకంటే నాకు revanth reddy గారు నేను ఒక మాట అంటా ఉన్నా, మీరు నేను చెన్నై మీటింగ్ పోయాను, అక్కడ మీరు ప్రతిపాదన పెట్టారు. పెడితే నేను మీ పార్టీని కాదు, మీరు నేను ఇక్కడ ఉప్పు నిప్పు లెక్క కొట్లాడుకుంటాను. ఆడ పోయినాక నేను మిమ్మల్ని గౌరవించి మా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట కరెక్టు, 33% కాదు 36% ఇవ్వచ్చు అని చెప్పింది. ఎందుకంటే నాకు ఆ సంస్కారం ఉంది. హద్దులు దాటినాక, సరిహద్దులు దాటినాక నువ్వు మా ముఖ్యమంత్రి కాబట్టి నిన్ను కాపాడాలి, నిన్ను గౌరవించాలి, నీకు డిఫెండ్ చేయాలి, అది నా బాధ్యత. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న తర్వాత కూడా గంత ఫ్రస్ట్రేషన్, గంత గన్ని రంకెలేస్తే కుదరదు. ప్రతిపక్షాల మీద మాటలతో డైలాగులు దాడి చేస్తా, పంచ్ డైలాగులతో దాడి చేస్తా కుదరదు. పరిపాలన అంటే పంచ్ డైలాగులు కాదు. పరిపాలన అంటే ఇప్పుడు మీరు చెప్పిన కష్టాలన్నీ ఉంటాయి. పరిపాలన అంటే ఇప్పుడు మేము 2014లో మేము కూడా ఆడికి వచ్చినాడు, ఇవన్నీ కష్టాలతోనే మేము కూడా స్టార్ట్ చేసినాం. మెల్లమెల్లగా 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 ఒక్కొక్కటి సెట్ చేసుకుంటేనే ఈడి దాకా వచ్చినాం. See, I wish you the best. Revanth Reddy గారు నేను ఒక మాట అంటాను.
భలే మాట్లాడిన పో. అసలు ఇక ఏమాత్రం సిగ్గున్న ముఖ్యమంత్రి అయినా తల దించుకుంటాడు. ఎందుకంటే చెన్నైలో కూర్చున్నప్పుడు తెలంగాణ ఈ భారతదేశంలో 2%, కానీ తెలంగాణ భారతదేశానికి ఇచ్చేది 7%.
అంటే మనం 2% ప్రజలమే ఈ భారతదేశంలో, కానీ భారతదేశానికి మనం ఇచ్చే ఆదాయం 7%. కాబట్టి మనము రాబట్టగలిగేది కూడా అంతకు మించి ఉండాలి అని మాట్లాడే సందర్భంలో ఇదే revanth reddy గారి గురించి నాలుగు మంచి ముచ్చట్లు చెప్పినా కదా, అక్కడ నువ్వు మా ముఖ్యమంత్రి అని నాలుగు మంచి ముచ్చటే చెప్పినా. ఎందుకంటే మనం ఈ సరిహద్దులు దాటి పక్క రాష్ట్రం పోయినప్పుడు దేశంతో మనం పోటీ పడుతున్నప్పుడు నువ్వు మా ముఖ్యమంత్రి కాబట్టి నీకు గౌరవం ఇస్తాం, నిన్ను కాపాడుకుంటాం, అది అక్కడ ఫైటింగ్. కానీ ఇక్కడ నువ్వు నేను నిప్పు ఉప్పులాగానే ఫైటింగ్ చేస్తాం. ఇది ఇక్కడి ఫైటింగ్, ఇది రాష్ట్రం కోసం. అది బయట దేశంతో కొట్లాడవలసి వచ్చినప్పుడు మన ఇద్దరం కలిసి కొట్లాడతాం. అంటే ఎంత రాజకీయ సంస్కారం అది, ఎంత మెచ్యూరిటీ అది. నిజంగా నెక్స్ట్ లెవెల్ మెచ్యూరిటీ ప్రదర్శిస్తాను కేటీఆర్. ఇది ఒక రాజకీయ నాయకుడికి ఉండవలసిన లక్షణం. ఎప్పుడు రాజకీయంలో శాశ్వత మిత్రుత్వం, శాశ్వత శత్రుత్వం ఉండదు, ఉండకూడదు కూడా. ఎందుకంటే వ్యక్తిగత శత్రుత్వం కాదు అది. కాబట్టి ఎంత బాగా అడుగుతాను, వీళ్ళు ఏమన్నా అంటే ఏమంటాను, మీరు తెచ్చిన అప్పులకు 7,000 కోట్లే వడ్డీ కడతానని అంటాను, అది 2,750 కోట్లు మాత్రమేనాట. కాబట్టి ఇక్కడ ఇంకేమంటాడు, చిన్న వయసులో సీఎం అయ్యారు, సేవ చేయండి, అభివృద్ధిలో కాదు ఆత్మహత్యలో తెలంగాణ రైజింగ్. కాంగ్రెస్ అంటే దోకే కా దుకాన్, నఫరత్ కా బజార్, దొంగల దుకాణం అన్నమాట. గ్యారంటీలు గంగలోకి, డిక్లరేషన్లు మూసీలోకి, 100% రుణమాఫీపై సవాల్కు సీఎం సిద్ధమా? కోడంగల్ పోదామా, కొండరెడ్డి పెళ్లి పోదామా? అసెంబ్లీలో సర్కార్ తీరుపై నిప్పులు చెరిగిన కేటీఆర్ ఇంకా ఇంకా మంచి మాట అన్నారు. ఈ పంచి డైలాగులు కాదు, లేకపోతే నాకు ఎన్ని రంకు సంబంధాలు అంట కట్టినావు, నీ భార్య నీ బిడ్డ వరకు వచ్చే వరకే నీకు అంత బాధ అనిపిస్తున్నది, నాకెంత రంకు సంబంధాలు అంట కట్టినా కూడా నేను ఏనాడన్నా మళ్ళీ తిరిగి మిమ్మల్ని అన్ననా, ఎందుకు ఇట్లా రెచ్చిపోతాను మీరు అని అనేక సందర్భాలు అన్నారు. ఇక మరి చేతగాని ముఖ్యమంత్రి అయితే హోంమంత్రి నీ దగ్గరనే ఎందుకు పెట్టుకున్నావు? హోంమంత్రి ఇంకొకరికి ఇచ్చేందుకు ఈ శాంతి భద్రతలను కాపాడాలని చెప్తలేవు? ఇట్లా ఒక గంటన్నర సేపు ప్రింట్ టు ప్రింట్ చాలా బాగా మాట్లాడి ఇంకో మాట అన్నాడు, నువ్వేమన్నా స్వతంత్ర ఉద్యమానికి పోయి తెలంగాణ ఉద్యమానికి పోయి జైల్లో పడ్డావా? నువ్వు ఓటుకు నోటు విషయంలో పోయి జైల్లో పడ్డావు, దానికి ఎందుకు సింపతి రాజకీయం చేయాలని చూస్తున్నావు? నన్ను డార్క్ జైల్లో వేసిండ్లు, నన్ను చీకటి గదిలో వేసిండ్లు, నా బిడ్డ పెళ్లికి రానియలేదు, నా బిడ్డ లగ్న పత్రిక కొట్టేసుకుందామంటే కూడా నన్ను జైలుకి వెళ్ళి విడిచిపెట్టలే అంటే నువ్వేమైనా పోయింది అత్తగారి ఇంటికా జైలుకు? నువ్వేమైనా వేసింది మందికి ప్రసాదం పంచి పెడతా అంటే తీసుకపోయి జైలు వేసిండ్లా అనే ఒక వర్డ్ని కూడా ఇక్కడ కేటీఆర్ వాడిండు. ఇంకా పైగా ఉద్యమకారులపై రైఫిల్ని ఎక్కుపెట్టిన ఉద్యమ ద్రోహివి, తెలంగాణ ద్రోహి అనే ఒక మరొక మాట కూడా మాట్లాడిండు. మొత్తానికి నిన్న ఇదే అసెంబ్లీలో కేటీఆర్ స్పీచ్ తోటి కొంత revanth reddy కి జ్ఞానోదయమై ఉంటుంది. నిజంగా అంత ఒక అన్ని వడ్డించిన విస్తారలాగా తెలంగాణ రాష్ట్రాన్ని వీళ్ళ చేతిలో పెట్టిండ్రు. చాలామంది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఏమనుకుంటానంటే అప్పుల పాలు చేసి ఇచ్చిండు అంటాను. అసలు మనం ఆంధ్రప్రదేశ్ తోటి విడిపోయేటప్పుడు మనకు వచ్చిన ఆ ధనం ఎంత, బడ్జెట్ మనకు ఎంత ఇచ్చిపోయింది వాళ్ళు? ఏమన్నా 3-4 లక్షల కోట్లు ఇచ్చిపోయిందా మనకు వాళ్ళు? పోతూ పోతూ మన గుండెలు జారిపోయేటట్టు కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు? ఒకవేళ తెలంగాణ కనుక ఇస్తే ఇగో పలాని పలాని ప్రాంతాలు, ఈ తెలంగాణలో ఉన్న పలానా పలానా జిల్లాలు శాశ్వతంగా దక్షిణాఫ్రికాలోని చీకటి గ్రామాల్లాగానే మిగిలిపోతాయి అని మన గుండెలు జారిపోయేటట్టు చేసిండు. ఇంకేమన్నాడు? ఇక్కడ నీళ్లు లేవు, ఇక్కడ పంటలు పండాయి కాబట్టి శాశ్వతమైన కరువే ఉంటుంది ఇక్కడ అన్నాడు. అంటే పోతూ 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 మనకు ఒక గుదిబండ లాంటి అనుమానాన్ని వేసిపోయిండు. ఓవైపు కరెంట్ రాదాట, ఓవైపు నీళ్లు రావాట, ఓవైపు పంటలు పండాయట, ఇక ఇక్కడి నుంచి సినీ ఇండస్ట్రీ మొత్తమే తరలిపోతుందట, ఇక్కడి నుంచి మొత్తమే IT industry తరలిపోతుందట. ఎన్ని అనుమానాలు పెట్టిపోయింది మనకు. ఇక పైగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలంగాణ ప్రజలు ఎప్పటికీ కలుసుకోరు, వీళ్ళు ఎప్పటికీ తన్నుకుంటారు, గుద్దుకుంటారేమో, ఎప్పటికీ పాకిస్తాన్కి ఇండియాకు ఉన్నట్టు వైరమే ఉంటుందేమో. ఆంధ్రలో చూస్తే తెలంగాణలోకు, తెలంగాణలో చూస్తే ఆంధ్రలకు ఎప్పుడు ఉప్పు నిప్పులాగా ఘర్షణ పడతారేమో. ఇంత ఘర్షణ మధ్య తెలంగాణ ఎప్పుడు బాగుపడుతుంది? తెలంగాణను నిజంగా కేసీఆర్ అభివృద్ధి పరచగలడా? శాంతి భద్రతల విషయంలో కావచ్చు, IT రంగంలో విషయంలో కావచ్చు, సినిమా ఇండస్ట్రీ విషయంలో కావచ్చు, నీటి విషయంలో కావచ్చు, విద్యుత్ రంగం విషయంలో కావచ్చు, నిజంగా కేసీఆర్ ప్రగతి సాధించి చూపెడుతుందని ఎన్ని లక్ష అనుమానాలతోటి తెలంగాణ కుర్చీ ఎక్కిండు కేసీఆర్. కానీ ఒక్క 5 సంవత్సరాలని పటాపంచలు అందరి అనుమానాలను పటాపంచలు చేసి రూపాయి ఉన్న కరెంటు 2 రూపాయలకైనా కొనిచ్చిండు. 9.5 సంవత్సరాల్లో నీటికి కొరత లేకుండా, విద్యుత్ కొరత లేకుండా, అసలు ఆంధ్రోళ్ళు మనము ఉద్యమ సమయంలో సామాన్య ప్రజలం కూడా ఒకరికొకరు కలహించుకున్నాం. కానీ తెలంగాణ ఎప్పుడైతే ఏర్పాటైందో, కేసీఆర్ ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా కూర్చున్నాడో, మళ్ళా బాయి బాయి అని తమ్ముడా అంటే తమ్ముడా, అన్న అంటే అన్న, మళ్ళా వరుసలు పెట్టి పిలుచుకున్నాం, కలిసిపోయినాం. అవి అంత అభివృద్ధి చేసి చూపించిండ్రు. కానీ వీళ్ళేమో దివాలా చేసి చూపెడతాను.